Welcome to 7NEWS తెలుగు.
జర్నలిస్టులపై దాడులు అమానుషం, ఖండించిన తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం. కడప జిల్లా పులివెందులలో సాక్షి టీవీ రిపోర్టర్ శ్రీనివాస్, కెమెరామెన్ రాముపై దాడి. దాడి చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం డిమాండ్. జర్నలిస్టులపై దాడులు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. మొన్న చూస్తే టీవీ9 విలేకరులపై దాడి చేసిన నటుడు మోహన్ బాబు, మీడియా మిత్రులపై దాడికి యత్నిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించకుండా తగిన కఠిన చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలి. జర్నలిస్టులకు రాజకీయ పార్టీలను ఆపాదించడం తగదు. యాజమాన్యాలపై ఉన్న వ్యక్తిగత, రాజకీయ కక్షలను జర్నలిస్టులపై చూపడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల జర్నలిస్టులపై దాడులు ఎక్కువయ్యాయి. జర్నలిస్టులపై దాడులను ప్రజాస్వామ్యవాదులంతా ముక్తకంఠంతో ఏకతాటిపై ఖండించాలి. నిందితులు ఎంతటి వారైనా కేసులు నమోదు చేసి శిక్షించాలని హెచ్చరించిన తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం. ఈ కార్యక్రమంలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు వాసిమల్ల రాజేష్, కార్యదర్శి షేక్ లాల్ అహ్మద్, కోశాధికారి వేరువ శివశంకర్, ఉపాధ్యక్షులు శివయ్య, సహాయ కార్యదర్శి కాళేశావలి, పలువురు సంఘ సభ్యులు విలేకరులపై దాడిని ఖండించారు.
అందరికీ నమస్కారం. మరి నిన్నటి రోజున కడప జిల్లా పులివెందుల్లో జరిగినటువంటి సాక్షి విలేకర్, అదేవిధంగా కెమెరామెన్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్నటి రోజున చూస్తే టీవీ9 రిపోర్టర్ మీద సినీ యాక్టర్ మోహన్ బాబు చేసినటువంటి దాడిని కానీ, మరి నిన్న జరిగినటువంటి సాక్షి విలేకరు మీద జరిగినటువంటి దాడిని కానీ, విలేకరుల రక్షణ కోసం సుప్రీంకోర్టు జీవో ఇచ్చినా సరే పలువురు విలేకరుల మీద దాడిని చేయటం తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా తరపున ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి సమయంలో ప్రతి విలేకరికి అండగా తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల విలేకరులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా తరపున అన్ని సంఘాలను కూడగట్టుకొని పోరాడతామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.